మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడును. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఇజ్రాయిల్ హిజ్బుల్లాల మధ్య జరుగుతున్న ఘర్షణలు కంప్లీట్ వెస్ట్ ఏషియాను మరోసారి క్రైసిస్ లోకి పడేస్తుందా అన్న అనుమానం కలుగుతుంది. అందుకు నేపథ్యం ఏంది అన్న విషయాన్ని ముందు మనం అర్థం చేసుకోవాలి. ఇక 2023 అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. 1200 మంది ఇజ్రాయెల్ పౌరులు మరణించారు. కొంతమందిని బందీలుగా కూడా హమాస్ ఎత్తుకెళ్లింది. దీనిపై ఆగ్రహించిన ఇజ్రాయెల్ ఏకంగా గాజాపై యుద్ధమే ప్రకటించింది. గాజాలోని ప్రజలందరూ నిర్వాసితులయ్యారు. ఇప్పటి వరకు 39,000కు పైగా చనిపోయారని అంచనా. చిన్నారులు సైతం మరణించారు. వేల సంఖ్యలో గాయపడ్డారు. గాజాలోని మౌలిక వసతులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆఖరికి గాజా పరిస్థితి నరక కూపంగా మారింది. ఇజ్రాయిల్ హమాస్ మధ్య జరిగిన యుద్ధంలో అమెరికా పూర్తిగా ఇజ్రాయెల్కు అనుకూలంగా ఉంది. అదే ఇజ్రాయిల్ రెచ్చిపోవడానికి కారణంగా మారింది. ఇక హమాస్ కు ఇరాన్ మద్దతిచ్చింది. లెబనాన్లోని హిజ్బుల్లా కూడా హమాస్ వైపు నిలిచింది. అలాగే యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు కూడా హమాస్ కు అండగా నిలిచారు. దీంతో ఇజ్రాయెల్, హమాస్, హిజ్బుల్లా, హౌతీల మధ్య ఘర్షణలు మొదలయ్యాయి. ఈ క్రమంలోనే సిరియాలోని ఇరాన్ రాయబారి కార్యాలయం పైన జరిగిన దాడిలో ఇరాన్ జనరల్స్ మృతి చెందారు. ఇజ్రాయెల్ పై ప్రతీకారం తీర్చుకునే క్రమంలో డ్రోన్, మిసైల్స్ తో అటాక్ చేసింది. అయితే ఇది కేవలం ఇజ్రాయెల్ను హెచ్చరించేలా మాత్రమే ఇరాన్ చేపట్టింది. అయితే తమ దేశంపై జరిగిన దాడిని ఇజ్రాయెల్ గగనతలంలోనే అడ్డుకుంది. ఆ తర్వాత ఇరాన్ అణుశక్తి నగరంపై దాడి చేసింది. ఇదంతా వ్యూహాత్మకంగానే జరిగింది. అటు ఇరాన్, ఇటు ఇజ్రాయెల్ దాడుల్లో ఎలా భారీ ఆర్థిక నష్టం జరగకపోవడాన్ని ప్రపంచ దేశాలు బాగానే గమనించాయి. ఇక హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంపై గురిపెట్టారు. ఇజ్రాయిల్ లక్ష్యంగా ఆ దేశానికి చెందిన ఆయిల్ షిప్లపై అటాక్ చేయడం మొదలుపెట్టారు. దీంతో ఇటీవల యెమెన్లోని హౌతీ స్థావరాలపై ఇజ్రాయిల్ దాడి చేసింది. మరోవైపు హమాస్ పై దాడిని ఖండిస్తూ లెబనాన్లోని హిజ్బుల్లా ఇజ్రాయిల్ పై అటాక్ చేయడాన్ని ఉధృతం చేశారు. తాజాగా ఇజ్రాయిల్ ఆక్రమిత ప్రాంతం గోలన్ హైట్స్ లో జరిగిన దాడిలో 12 మంది చనిపోగా ఇందులో చిన్నారులు కూడా ఉన్నారు. అయితే దాడి తమ పని కాదని హిజ్బుల్లా ఖండించింది. అందుకు ఇజ్రాయిల్, అమెరికా ససేమిరా అన్నాయి. దీనిపై ఇజ్రాయిల్ మరోమారు హిజ్బుల్లాపై దాడి చేయడంతో ఇద్దరు చనిపోయారు. వాస్తవానికి గాజా, ఇజ్రాయిల్ మధ్య యుద్ధం వైడర్ వార్గా మారిందన్నట్లుగా తయారైంది. ఇక వాస్తవానికి హిజ్బుల్లా హమాస్ కన్నా శక్తివంతమైంది. ఇక 10 నెలలుగా హమాస్ ను ఎదుర్కోలేని ఇజ్రాయిల్ హిజ్బుల్లాను ఎదిరించడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆధునిక ఆర్మర్డ్ పవర్ సామర్థ్యం మిలీషియా హిజ్బుల్లా సొంతం. ఇక లెబనాన్ గవర్నమెంట్లో చాలా కీలక పాత్ర హిజ్బుల్లాదే.
ప్రస్తుతం ఇజ్రాయిల్ గాజా మధ్య నడుస్తున్న యుద్ధం కాస్త దారి మళ్లితే లెబనాన్, ఇరాన్, యెమెన్లపై నేరుగా ఇజ్రాయిల్ యుద్ధం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అణ్వాయుధాలు కలిగిన దేశంగా ఇరాన్కు గట్టి పేరుంది. అది కాస్త న్యూక్లియర్ వార్గా మారితే ప్రపంచ దేశాలకు ఇబ్బందికరంగా మారుతుంది. అందుకే అమెరికా ముందు చూపుగా ఇజ్రాయిల్ గాజాల మధ్య ఉన్న వార్ను కట్టడి చేసేలా ప్రయత్నించాలని ఇతర దేశాలకు సూచించింది. తాజాగా ఇజ్రాయిల్ డిఫెన్స్ ఫోర్స్ అధికారులు చెప్పిన ప్రకారం మేము హిజ్బుల్లాపై దాడులు చేస్తాం, అయితే ఇది పరిమితంగా ఉంటుందని బాహటంగానే చెప్పారు. కానీ పూర్తి స్థాయి యుద్ధంగా మారకుండా జాగ్రత్త పడతామని చెప్పారు. ఎప్పుడైనా ఎక్కడైనా యుద్ధం అనేది ప్రారంభం కాకూడదు. ఆ తర్వాత ఆ రెండు దేశాల మధ్య చిచ్చు మరింత పెరుగుతాదే కానీ తగ్గదని రష్యా, ఉక్రెయిన్, గాజా, ఇజ్రాయిల్ వార్తో తెలుస్తుంది. ఒక విధంగా ప్రమాదకర పరిస్థితులకు దారితీస్తుంది. మరోవైపు శాంతి ఒప్పందంపై ఇజ్రాయిల్ ఓ మెట్టు దిగింది. దీంతో గాజాపై దాడులు ఆపితే మేము కూడా దాడులు చేసే ప్రసక్తి ఉండదని హిజ్బుల్లా ప్రకటించింది. మొత్తానికి యుద్ధానికి తెరదించడం, శాంతిరాగం ఆలపించడమే ఇజ్రాయెల్కు మిగిలిందని తెలుస్తోంది. యూదులు, అరబ్బుల సమస్యల పరిష్కారానికి ఇదొక్కటే మార్గమని భారత్తో పాటు పలు దేశాలు చెబుతున్నాయి. ఇవన్నీ సజావుగా సాగాలని కోరుకుంటున్న తరుణంలో ఇజ్రాయిల్ మరోమారు దాడికి పాల్పడింది. హిజ్బుల్లాకు చెందిన సీనియర్ కమాండర్ ఫాడ్ జక్ ను హతమార్చింది. ఇక జెరూసలేంలోని బీరుట్లో ఉన్న విషయాన్ని తెలుసుకుని మరీ చంపేశారు. దీన్ని ఇజ్రాయిల్ ఆర్మీ స్వయంగా ప్రకటించింది. హిజ్బుల్లాకు అత్యంత కీలకమైన వ్యక్తి ఫాడ్ జక్. క్షిపణులు, రాకెట్లు, యుఏవీల వంటి అధునాతన ఆయుధాల సరఫరాలో కీలక పాత్రగా చెబుతుంటారు. మొత్తం మీద ఓవైపు శాంతి వచనాలు, మరోవైపు మారణ కాండగా మారిన ఇజ్రాయిల్ గాజా యుద్ధం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.